హాయ్ ఫ్రెండ్స్, జీర్ణ వ్యవస్థ. మానవ జీర్ణ వ్యవస్థలో ఆహారనాళం, అనుబంధ గ్రంథులు ఉంటాయి. ఆహారనాళం లేదా జీర్ణనాళం. మానవ ఆహారనాళం పూర్వభాగంలో నోటితో మొదలై పరభాగంలో పాయువుతో అంతమవుతుంది. ఆహారనాళంలో నోటికి పాయువుకు మధ్యన వరుసగా ఆస్యకుహరం, గ్రసని, ఆహారవాహిక, జీర్ణాశయం, చిన్న పేగు, పెద్ద పేగు ఉంటాయి. ఇక్కడ చూడండి, నోరు భాగాలు చూడండి. నోరు, ఆస్యకుహరము, పెరోటిడ్ గ్రంథి, గ్రసని, అధోజంబిక, అధోజీవిక గ్రంథులు. ఇటు వచ్చేసి కాలేయము, పిత్తాశయము, ఆంత్రమూలం, అడ్డంగా ఉన్న కోలాన్, ఆరోహణ దిశలో కోలాన్, పెద్దపేగు శేషాంత్రికం, ఇది పెద్దపేగు శేషాంత్రికం, అందనాళం, ఇది క్రిమిరూప ఉండుకం. నెక్స్ట్ ఇటువైపు వచ్చేసి పెరోటిడ్ గ్రంథి, గ్రసని, ఆహారవాహిక, జీర్ణాశయం, క్లోమం, జెజునం, అవరోహణ దిశలో కోలాన్, పురీషనాళం, పాయువు. ఇది ఫ్రెండ్స్.